ప్రతినిధులు ఎవరో వచ్చిన తెలిసి నేను ఇంటి నుంచి బయలుదేరా నా పెద్దలైనటువంటి పూర్వ మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు అలాగే పూర్వ మంత్రి శ్రీమతి రోజా గారు నా తమ్ముడైన పార్లమెంటు సభ్యులు గురుమూర్తి గారు అలాగే మా పార్టీకి సంబంధించిన నాయకులు మేమందరము కూడా బయలుదేరితే మమ్మల్ని అస్సలు బయటికి రానివ్వలేదు బయటికి రానివ్వకపోగా మమ్మల్ని అందరినీ కూడా పోలీసులు పెద్ద ఎత్తున తోసివేయడం జరిగింది దీని మీద మేము నిరసనగా రోడ్డులో బైఠాయించడం జరిగింది దీనికి పోలీసు వారు అందులోనూ కూడా చాలా మంచి పేరు ఉన్నటువంటి అధికారిగా ఉన్న ఈ జిల్లా ఎస్పీ గారు ఇంతకు ముందు పత్రికా సమావేశంలో మాట్లాడుతూ మేము ఐదు మందిని అనుమతించినాము కానీ వాళ్ళు నలభై మంది రావటానికి సిద్ధపడ్డారని తెలుగుదేశం పార్టీ వాళ్లను కూడా అలాగే కొద్ది మందినే పంపించినాము అని ఆయన చేత కూడా ఈ ప్రభుత్వం ఆ నిబద్ధత కలిగినటువంటి పోలీసు అధికారి చేత కూడా అబద్ధం చెప్పించింది ఉదయం నుంచి నేను మా గురుమూర్తి గారు మా నారాయణ స్వామి గారు అలాగే మా ఎమ్మెల్సీ గారు రోజా గారు ఈ ఐదు మందికి పర్మిషన్ ఇవ్వండి అని ఉదయం ఎనిమిది గంటల నుంచి మేము పోలీసు వారిని విన్నవించుకుంటూనే ఉన్నాం వారేమో అప్పుడు వారు పోయిన తర్వాత ఎవరైతే ఆ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఎవరో ఉన్నారో వాళ్ళు పోయిన తర్వాత మీ ఒక్కరిని అనుమతిస్తాము అని పదే పదే చెప్పటం జరిగింది ఇవన్నీ కూడా ఆంధ్రకా కొన్ని వందల మంది పోలీసు వాళ్ళ సమక్షంలో కూడా జరిగినటువంటి విషయం మమ్మల్ని ఏమో పంపించకుండా నిర్బంధించి అడుగు ఆటంకాలు కలిగించి మేము ఐదు మంది మేము వెళతామని చెప్పినా కూడా అనుమతి ఇవ్వకుండా ఒక జిల్లా స్థాయి ఎస్పీ స్థాయిలో ఈ ప్రభుత్వం దిగజారింది మేము ఆ మధ్యలో పన్నెండు గంటలకు ఎప్పుడో పదకొండున్నరకో చంద్రగిరి అలాగే కాళహస్తి శాసనసభ్యులు ఇద్దరు కూడా నాతో ఫోన్ లో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులందరూ కూడా వినాలని నేను ఎత్తకుండా పోతాననుకునేటువంటి ఉద్దేశంతో నాకు ఫోన్ చేయటం జరిగింది నేను ఎత్తా ఎత్తితే అన్నా మీకోసం వెయిట్ చేస్తున్నాము చాలా సేపటి నుంచి అని చెప్పినారు నేను కూడా వెయిట్ చేస్తూనే ఉన్నాను ఉదయం నుంచి నాని సుధీర్ కానీ నన్ను పంపటం లేదు అంటే మీ పక్కన ఎవ్వడు ఒక్కరు లేరున్న పోలీసు వాళ్ళు మీరు కావాలని చెప్తున్నారు అనేదమ్మా ఇక్కడంతా చాలా మంది పోలీసు వాళ్ళు ఉన్నారు మీరు ఎస్కార్ట్ గానే అందించగలిగితే నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను అని నేను చెప్పాను చెప్పిన తర్వాత వాళ్ళు మేము పంపిస్తాము అని అన్నారు వాళ్ళు పంపలా నేను ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులతో ఇక్కడ డిఎస్పీ కూడా ప్రసాద్ గారు కూడా ఉండినారు ఇంకా ఉన్నారు బయట ఆయనతో కూడా చెప్పడం జరిగింది వెళ్తాము అని వారు మమ్మల్ని పంపలేదు అది కూడా విజువల్స్ అన్ని కూడా బయటకు వచ్చేసేది అలాగే తమాషాగా నాకు ఎవరైతే సవాలు విసిరారో ఆ రాష్ట్ర అధ్యక్షుడే తోక ముడిచి ఈ రోజు రాల నా ఛాలెంజ్ ని స్వీకరించాల్సినటువంటి బాధ్యత నిజానికి ఆయన మీద ఉన్నది ఆయన ఛాలెంజ్ స్వీకరించినాను కాబట్టి ఇలా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మమ్మల్ని ఏదో మేము ఆ ఛాలెంజ్ ని స్వీకరించకుండా భయపడిపోయినాము అన్నటువంటి విషయాన్ని అందరికీ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మీకందరికీ కూడా ఈరోజు మించిపోయింది రేపైనా ఎల్లుండైనా మరెప్పుడైనా మీరు ఎప్పుడు చెప్పినా మీ పోలీసు వాళ్లతో నన్ను మా నాయకులు కనీసం ఐదు మందిని మాత్రమే మేము అనుమతిస్తే మేము ఇప్పటికీ కూడా సిద్ధంగా ఉన్నాము ఎక్కడా కూడా ఆ విషయంలో వెనక్కి తగ్గేటువంటి పరిస్థితి రానే రాదు లేదు మీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నలభై మూడు ఆవులు సరిపోయాయి మూడు నెలల్లో అని ప్రకటించినాడు మీ చైర్మన్ ఇరవై రెండు ఆవులు సరిపోయాయి అని చెప్పటమే కాకుండా ఏం మనుషులు చచ్చిపోరా ముస్లిం ముప్పై ఐదు కాబట్టి చచ్చిపోయినాయి నువ్వు ఒక దుర్మార్గుడురా నీ అని నన్ను ఇష్టం వచ్చినట్టుగా తిట్టాడు మనిషి జన్మ ఎత్తడమే పొరపాటు రో అని సరే స్థానిక శాసనసభ సభ్యుడు కూడా నలభై గోవులు తెచ్చిపోయినాయని ఆయన కూడా చెప్పినారు నేను ఏ మాట అయితే చెప్పానో ఆ మాటకు ఇప్పటికీ కూడా కట్టుబడి ఉన్నాను మీరు ఆ కళ్యాణ వెనుక్కి తీయటానికి సాధువులతో గాని మత మన రిలీజియన్ సంబంధించిన పెద్దలు ఎవరితో తీసుకు మీరు సిద్ధపడితే మనం అందరము కూడా సమాజానికి ఒక సందేశం ఇచ్చిన వాళ్ళం అవుతాము మీ పాలనలో వారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గత ఏప్రిల్ నెల నుంచి మార్చి వరకు నూట తొంభై ఒక్క ఆవులు చనిపోయినాయని గోశాల ఫామ్ మేనేజర్ చేత చెప్పించినారు ఇంతకంటే ఎక్కువ చనిపోయినాయి అన్నది ఇప్పటికీ కూడా మా వాదన మీరు అఫిషియల్ గా రిలీజ్ చేసింది నూట తొంభై ఒకటి ఇందులో మా పాలనలో రెండు నెలలు ఉన్నాయి మీరు నిరంతరం అంటే నేను ఈ సమస్య లేవరెత్తిన తరువాత మీరు ప్రక్షాళన చేస్తామని ప్రారంభాన్ని ఘోషించిన అధికారం చేపట్టినటువంటి మీరు ఈ మార్చి ఏప్రిల్ మే కూడా ఆ రోజున ఎన్నికల కోడ్ ఉంది మాకు సంబంధమైనది లేదు మా పాలనకు సంబంధించి అది ఇచ్చారు ప్రక్షాళన మీరు అడుగు నుంచి ఉంది కదా మరి ఈ పది నెలలు ప్రక్షాళన ఎందుకు జరగల మరి ఈ నూట డెబ్బై ఆవు ఎందుకు చనిపోయినాయి మీ ప్రకారమే అనుకుందాం ఇంకా ఎక్కువ సంఖ్యనే నా వాదన జూన్ నుంచి ఇప్పటి వరకు జూన్ నుంచి అంటే మీరు అధికారం చేపట్టి నుంచి చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నూట డెబ్బై ఆవులు చనిపోయాయి అన్నటువంటి విషయం అధికారికంగా మీరు చెప్పినటువంటిదే మీ ఫామ్ మేనేజర్ రిలీజ్ చేసినటువంటిది తెలుగుదేశం పార్టీ ప్రతినిధిలాగా ఆయన చాలా ఎక్కువ మాట్లాడినారు పురుగుల మందులు పెట్టినారు దానాగా దా విజిలెన్స్ రిపోర్ట్